హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఇప్పుడు ఎక్కడ చూసినా కల్కి మానియా అయితే నడుస్తుంది. ఎక్కడ చూస్తున్నా రెబల్ స్టార్ పవర్ ఏమంటారు మనకి పాన్ ఇండియా స్టార్ అని చెప్పేసి ప్రభాస్ గారి గురించి మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ సందర్భంగా ఏంటంటే ఏపీలో టికెట్ల రేట్ అయితే పెంచడం జరిగింది. అయితే దాని మీద కోర్టులో అయితే లంచ్ మోషన్ పిటిషన్ అయితే వేయడం జరిగింది. అదైతే ఇప్పుడు విచారణకు రాబోతుంది. ఏంటి అసలు ఏం జరిగిపోతుంది? కల్కి మూవీ టికెట్ రేట్స్ గురించి అయితే చాలా చర్చనీయాంశమైంది. సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagna murthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే టికెట్ల పెంపు అంటే టికెట్ల రేట్ల పెంపు ఏంటంటే ఏదైతే ఉందో గతం నుంచి నడుస్తుందో ఇది మనం చూసాము. కాకపోతే కల్కి మూవీకి వచ్చేసరికి ఏపీలో చూస్తున్నట్టయితే ఇప్పుడు లంచ్ మోషన్ పిటిషన్ అయితే అంటే కోర్టులో అయితే దాఖలు చేశారు ఒక పిటిషన్. సో దాని విచారణ ఇప్పుడు జరగబోతుంది. ఇప్పుడు మరి ఏం జరుగుతుంది అంటారు? మరి టికెట్ల రేట్లు పెంచే అవకాశం ఉందంటారా లేదంటారా?
మొదట కల్కి సినిమా సంబంధించి రేపు అంటే జూన్ 27న భారీ స్థాయిలో, సో గతంలో మనం చూసాము RRR కానీ అంతకుముందు బాహుబలి 2 కానీ ఆ సినిమాల్ని ఏ స్థాయిలో రిలీజ్ చేశారో అదే స్థాయిలో కొన్ని చోట్ల ఆ స్థాయిలో, ఇంకా కొన్ని చోట్ల అంతకు మించిన స్థాయిలో ఇప్పుడు రిలీజ్ కాబోతోంది. అయితే ఇది ఇప్పటికి చూసుకుంటే సౌత్ ఇండియాలోనే కాకుండా భారతదేశంలోనే అత్యధిక బడ్జెట్ తోటి తీసిన సినిమాగా గుర్తింపు తెచ్చుకుంది అది. అంటే మోర్ దాన్ 600 crores దానికి బడ్జెట్ పెట్టడం జరిగింది. సో అందుగురించి దానికి తగ్గట్లుగానే థియేట్రికల్ రైట్స్ ఆల్మోస్ట్ 380 కోట్లకి ప్రపంచవ్యాప్తంగా ఆ థియేట్రికల్ రైట్స్ అమ్మారు, దాన్ని అంత అమ్ముడుపోయాయి. సో అవన్నీ రావాలంటే ప్రొడ్యూసర్స్ కానివ్వండి, అలాగే డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ బయర్స్కి వాళ్ళందరికీ డబ్బులు రావాలంటే మామూలు ఇప్పుడున్న టికెట్ ధరలు ఏవైతే ఉన్నాయో వాటితో సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ఈరోజు మనకు తెలుసు, ఏ సినిమాదైనా ఎంత పెద్ద సినిమా అయినా ఎంత గొప్ప సినిమా అయినా అది ఎవరు నటించినప్పటికీ కూడా అది థియేటర్లో దాని యొక్క జీవితకాలం ఈరోజు చూసుకుంటే 2 వారాలే. తర్వాత నుంచి మీరు థియేటర్లో జనాలు కనిపించరు ఏ సినిమాకైనా. ఎందుకంటే మొత్తం ఎన్ని థియేటర్లు ఉన్నాయో ఆయా రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే ఆల్మోస్ట్ 90 to 95% థియేటర్లో ఆ సినిమా రిలీజ్ కాబోతోంది. కాబట్టి మీకు ఒకేసారి అన్ని థియేటర్లో రిలీజ్ కావటం వల్ల దానికి ఎక్కువ లాంగేవిటీ అనేది ఉండదు. సో అందరూ సినిమాలు చూసేస్తారు. సో దీన్ని ఎందుకంటే పైరసీని అడ్డుకోవడంలో భాగంగానే ఇదంతా కూడా ఒకేసారి అన్ని చోట్ల కూడా సినిమా అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఏంటంటే వచ్చిన ఆ డబ్బు రావాలి అంటే టికెట్ ధరలు పెంచుకోవాలి అనేది ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి ఒక చర్చే. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఒకసారి థియేటర్లో టికెట్ ధరలు పెంచితే మిగతా చిన్న సినిమాలు కూడా అదే థియేటర్ అదే టికెట్ ధరలు ఉండటం వల్ల అంత ధర పెట్టి ఎందుకు మనం ఆ సినిమాకి వెళ్ళాలి అని చెప్పేసి ఆడియన్స్, ప్రేక్షకులు ఆ సినిమాకి వెళ్లకుండా మానుకుంటున్న సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం మనం. ఎందుకంటే తను ఎంత బడ్జెట్ పెట్టాలనుకుంటాడో ఒక సినిమాకి టికెట్కి అంతే, అంతకంటే మించి ఉంటే వాళ్ళలో ఏంటంటే మనం అంత బేర్ చేయలేమని చెప్పేసి ఆగిపోతారు. వేరేజ్ అదే ఒక క్రేజ్ ఉన్న సినిమాకి, ఒక స్టార్ సినిమాకి అభిమానులు ఎక్కువగా ఉంటారు. సో పైగా దానికి వచ్చినటువంటి హైప్ ఏదైతే ఉందో కల్కి అనే సినిమాకి, వెంటనే సినిమా చూసేయాలి, మనం సినిమా రిలీజ్ అయిన వెంటనే చూసేయాలి అనే ఒక క్రేజ్ ఏదైతే ఉందో దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం ఇక్కడ ఏంటంటే ఒక రెండు విషయాలు ఉంటాయి. ఒకటి, మధ్యతరగతి వాళ్ళకి లేదా దిగువ మధ్యతరగతి వాళ్ళ పేదవాళ్ళకి ఆ టికెట్ ధరలు అందుబాటులో లేకపోతే ఎలా అని. ఇక్కడ ఎవరూ కూడా మిమ్మల్ని బలవంతంగా ఎవరు థియేటర్లో సినిమా చూడమని చెప్పేసి బలవంతం కూర్చోబెట్టట్లా, డబ్బులు ఖర్చు పెట్టడం మన ఇష్టమే కదా. మనం ఒక వస్తువు ఏదైనా సరే రెండు రకాల వస్తువులు ఉంటాయి. ఒకటేమో తక్కువ ధరది ఉంటుంది, మనం చిన్న సోపే, మనం వాడే సోపే చూసుకోండి, ఎక్కువ ధరది ఉంటుంది, తక్కువ ధరది ఉంటుంది. మనం ఏదైతే బేర్ చేయగలమో అదే తీసుకుంటాం. అది చాలా క్వాలిటీ ఉందని చెప్పేసి కొంతమంది ఆ క్వాలిటీది కొంటారు, ఎక్కువ ధర అయినా సరే. కొంతమంది మనం అంత పెట్టుకోలేము, మనకి ఇది సరిపోతుంది అని చెప్పేసి తక్కువ ధర సబ్బు తీసుకుంటారు. ఇక్కడ కూడా అదే, అక్కడ మీకు బలవంతం లేదు, మీ ఛాయిస్. ఇక్కడ కూడా మీ ఛాయిసే, మీరు బేరు చేయగలిగితే చూసుకోండి, లేదా ఇప్పుడున్న వెసులుబాటు మనకు తెలుసు, సినిమా రిలీజ్ అయిన నెల రోజుల తర్వాత లేదా 50 రోజుల తర్వాత ఓటీటీల్లో వస్తున్నాయి, ఆ తర్వాత టీవీలో కూడా శాటిలైట్ రూపంలో, టీవీ రూపంలో కూడా, టీవీలో కూడా వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇది ఒక ఛాయిస్ మనకి, ఆడియన్స్ అనే వాళ్ళకి ఛాయిస్. కాబట్టి మీరు బేరు చేయగలుగుతుంటే లేదా ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఆ డబ్బు పెట్టి వెళ్ళాలి అనేది ఒక వర్షన్ అది. సో అందులో అది మనం తీసిపేయకూడదు, ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్కి తగ్గట్లుగా ఆ అమౌంట్ రావాలి కాబట్టి అలా టికెట్ ధరలు పెంచుతున్నారనమాట. అలాగే ఇప్పుడు ఏపీ ప్రభుత్వానికి ప్రొడ్యూసర్ అశ్విని దత్ చేసుకున్న అప్పీల్ ప్రకారం అక్కడ సింగిల్ స్క్రీన్లో ఈ సినిమా వరకు 2 వారాల వరకు, అంటే జూన్ 17 నుంచి 14 రోజుల పాటు, ఆ తర్వాత సినిమా విడుదలైన 14 రోజుల పాటు సింగిల్ స్క్రీన్స్లో 75 రూపాయల వరకు పెంచుకోవచ్చు ఇప్పుడున్న ధరకి అదనంగా. అలాగే మల్టీప్లెక్స్ వరకు వచ్చేటప్పటికి 125 రూపీస్ పెంచుకోవచ్చు. అయితే ఇక్కడ 2 వెర్షన్స్లో ఇది రిలీజ్ అవుతుంది, 2D and 3D. So దానికి తగ్గట్లుగానే, అంటే 3Dకి వచ్చేటప్పటికి ఆ గ్లాస్ ఏదైతే వాడతారో దానికి అదనంగా ఛార్జ్ చేస్తారు.
చార్జెస్
సో ఇది ఒకటి ఉంది. ఆల్రెడీ తెలంగాణలో అప్లై అవుతున్నాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడ చూసుకుంటే 3D version more than జిఎస్టీలు అన్నీ కలుపుకొని మోర్ దాన్ 400 రూపీస్ ఉంది మల్టీప్లెక్స్.
ఓకే.
సో వేరాజ్ ఇది 2D తీసుకుంటే ఆల్మోస్ట్ 300 అబోవ్ ఉంది. సో అలా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా ఏంటంటే ఒక మామూలు సింగిల్ స్క్రీన్లో 75 రూపాయలు పెరగటం అంటే ఆల్మోస్ట్ డబల్ అయిపోతూ ఉంది. సో అక్కడ 100 రూపాయలు అట్లా ఉంది, 175 రూపీస్ అవుతూ ఉంది. సో అట్లాగే అది 250 రూపీస్ నుంచి 300 అవుతూ ఉంది మల్టీప్లెక్స్లో ఏపీలో. సో ఇది చాలామందికి ఇబ్బందికరంగా మారుతుందనే ఉద్దేశంతో సంబడి ఎవరో ఇప్పుడు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ ఒకటి దాఖలు చేశారు. సో అది రేపు రిలీజ్ కాబోతుంది కాబట్టి ఇప్పుడు దాన్ని అత్యవసరంగా ప్రస్తుతం అది హైకోర్టులో విచారణ చేపడుతుంది ఈ మధ్యాహ్నమే. సో అక్కడి నుంచి ఏమొస్తుంది అనేది మనకు తెలియదు. బట్ ఇది మనం వాళ్ళని అలా రేట్లు పెంచడం అనేది తప్పని కూడా మనం చెప్పలేము అక్కడ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక విమర్శ వస్తూ ఉంది. అంటే ఇది మనకు తెలుసు, అశ్విని దత్ టీడీపీ సానుభూతి పరుడని మనకు తెలుసు. సో కాబట్టి తమ అనుకూలమైనటువంటి ఒక ప్రొడ్యూసర్కి ఈ వెసులుబాటు కల్పిస్తూ ఇలాంటి ఉత్తర్వులు ఇచ్చారని చెప్పేసి వైసీపీ వాళ్ళు వాళ్ళ అనుకూలమైనటువంటి వర్గాల వాళ్ళు అందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. అంటే గత 5 సంవత్సరాల్లో లేనటువంటి ఈ 5 సంవత్సరాలు ఎన్నో సినిమాలు రిలీజ్ అయ్యాయి, వాటికి ఎప్పుడు కూడా ఇంత ధరలు ఎప్పుడు కూడా టికెట్ రేట్లు లేవు. ఇప్పుడు అత్యంత భారీ స్థాయిలో టికెట్ రేట్లు పెంచుకొని వ్యాపారం చేసుకుంటున్నాడు అశ్విని దత్తు అని చెప్పేసి దానికి కూడా టీడీపీ వాళ్ళు ఆయనకి అనుకూలమైనటువంటి ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఒక విమర్శ అయితే ఉంది.
అవునవును.
బట్ ఇక్కడ ఎవరూ కూడా ఇది సినిమా చూడటం అనేది మన చాయిసే కాబట్టి ఎక్కడ కొంతమంది సింగిల్ స్క్రీన్లో ధరలు తక్కువగా ఉంటాయి కాబట్టి సింగిల్ స్క్రీన్స్కి వెళ్ళచ్చు, లేదా ఇష్టం ఉంటే బేర్ చేయగలను అనుకుంటే మల్టీప్లెక్స్లో చూసుకోవచ్చు. ఈ చాయిస్ ఉంది. లేదు 14 రోజుల తర్వాత 2 వారాల తర్వాత చూసుకోవచ్చు అనుకున్న వాళ్ళకి అంటే అప్పుడు ధరలు తగ్గుతాయి ఆటోమేటిక్గా, అప్పుడు చూసుకోవచ్చు. ఇదంతా సమస్య ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు సినిమా చూడాలనుకున్న వాళ్ళకి ఇమీడియట్గా సినిమా రిలీజ్ అయిన వెంటనే మనం చూసేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఇబ్బందికరంగా ఉంటుంది అంటున్నారు. సో మన చాయిసే కాబట్టి ఆ టికెట్ల ధరలు తగ్గిన తర్వాతే సినిమా చూసుకునే వెసులుబాటు ఉంది. కాదే అప్పుడు దాకా ఆగరు కదా చాలామందికి. ఏంటంటే ఆ క్రేజ్ తోటి వెంటనే సినిమా చూసేయాలని ఉంటుంది కాబట్టి మనకు తెలుసు ప్రభాస్ ఈరోజు ఏ స్థాయిలో ఒక రకంగా చెప్పాలంటే ఇండియాలోనే అతిపెద్ద పొజిషన్లో ఉన్నటువంటి అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి స్టార్గా ఉన్నాడు. సో దానికి కల్కి అనే సినిమాకు ఉన్నటువంటి ఆ క్రేజ్ మామూలుగా లేదు. Amitabh Bachchan నుంచి అట్లాగే దీపికా పడుకోనే, kamal haasan విలన్గా చేయటం, దిశా పటాని ఇలా అందరూ ఉండారు. nag aswin అనే అతను ఒక మ్యాగ్నమ్ ఓపస్ లాగా ఒక సైన్స్ ఫిక్షన్ ఫిలింగా ఈ సినిమాని అంటే 2898 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అని ఊహించి ఒక తీసినటువంటి అతని మేధస్సు నుండి పుట్టినటువంటి ఒక సినిమా. సో యుఎస్లో కూడా చూసుకుంటే ఇప్పటికే ప్రీ సేల్స్కే ఆల్మోస్ట్ $4 మిలియన్ అమ్ముడుపోయాయంటే ఎలా ఎంతటి క్రేజ్ ఉందో మనం చూసుకోవచ్చు. అంటే బాహుబలి 2 RRRకి మించినటువంటి రేంజ్లో ప్రీ సేల్స్ ఈ సినిమా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా.